ఈరోజు మొక్కలకు కావాల్సిన మంచి పోషకాహారం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. Welcome to my channel మన గార్డెన్ మన వంటలు. సో కంప్లీట్ NPK ఉంటుందన్నమాట ఈ ఫుడ్లో. రెగ్యులర్గా పల్లి చెక్క, నువ్వుల చెక్క ఇట్లాంటివే రెడీ చేస్తుంటాం కదా. సో ఈరోజు అయితే నేను ఒక హాఫ్ కేజీ రాగి పిండి తీసుకున్నాను. రెగ్యులర్గా ప్రిపేర్ చేసేది కాకుండా కొత్తగా ట్రై చేద్దామని. సో దీంట్లో బోల్డ్ అంత NPK ఉంటుందన్నమాట రాగి పిండిలో. అలానే 100 గ్రాములు శనగపిండి. ఇది మెయిన్ ఏంటంటే ఎర్త్వార్మ్స్ కోసం చాలా బాగా ఇష్టమైన ఫుడ్ అనమాట. దీంతోపాటు ఒక పావు కిలో ఆవపిండి, ఆవ చెక్క ఉంటే ఆవ చెక్క తీసుకోండి. నేనైతే లాస్ట్ ఇయర్ కొన్న ఆవపిండి ఉండిపోయింది, పచ్చడికి కొన్నది. సో అది యూజ్ చేస్తున్నాను. అలానే ఒక 100 గ్రాములు బెల్లం. మనం ఏ ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసినా బెల్లం మాత్రం కంపల్సరీ. బెల్లం వేసినప్పుడే ఫర్మెంటేషన్ అయితే మంచిగా అవుతుంది. దీంతోపాటు ఒక 3 అరటిపళ్ళు ఉంటే బాగా పండిన అరటిపళ్ళు తీసుకున్నాను. అలానే ఒక 50 గ్రాముల టీ పొడి. మీరు రెగ్యులర్గా టీ పొడి మనం టీ పెట్టుకుంటాం కదా, సో అలా వాడేసిన టీ పొడి ఉన్నా ఓకే. ఇదైతే నేను కొని 2 సంవత్సరాలు అవుతుంది, అలానే ఉండిపోయింది. మొక్కల కోసమే కొన్నా, అది అక్కడే ఉండిపోయింది అనమాట. సో అది కూడా ఒక 50 గ్రాములు తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ మంచిగా అన్నీ కలిసేలాగా చేత్తో పిసికితే మంచిగా ఫర్మెంటేషన్ అవుతుంది. లేదు అనుకుంటే దేంతో అయినా గట్టిగా కట్టెతో అట్లా కలపండి. నేనైతే చేత్తో మంచిగా పిసికాను, ఎందుకంటే అది జ్యూస్ క్వాంటిటీలో ఉన్నప్పుడు ఫర్మెంటేషన్ బాగా అవుతుందన్నమాట. సో ఒకసారి దీంట్లో ఏమేమి వేసాను మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను. రాగి పిండి, అలానే ఆవపిండి, ఇంకా కొంచెం శనగపిండి, టీ పొడి, అరటిపళ్ళు, బెల్లం అన్నీ కూడా మొక్కలకి అద్భుతమైన టానిక్ లాగా పనికొస్తుంది అనమాట. సో దీని యూజెస్ కూడా చెప్తా, దేనివల్ల ఏమేమి ఉపయోగాలు ఉంటాయని. ఫస్ట్ అయితే ఇప్పుడు మంచిగా కలిపేసుకొని వాటర్ అయితే దీని నిండా ఇది 5 లీటర్లు ఉంటుంది, 5 కంటే ఎక్కువే ఉండొచ్చు. సో ఎన్ని వాటర్ పోసుకున్నా పర్వాలేదు, మీరు 10 లీటర్స్ బకెట్లో అయినా కలుపుకోవచ్చు. నేనైతే వాటర్ వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే కనుక OWDC వేసుకోవచ్చు, అది కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇక ఇప్పుడు దీన్ని మంచిగా ఒక క్లాత్ ఏదైనా కట్టేసి ఒక 5 రోజులు కంపల్సరీ ఫర్మెంట్ చేయాలి. నేనైతే 5 రోజులకి వేద్దాం అనుకున్న ఫర్టిలైజర్ 10 రోజులకి వేయాల్సి వచ్చింది, ఎందుకంటే మధ్యలో ఒక 5 డేస్ డైలీ వర్షాలు పడ్డాయి. ఆఫ్టర్ 10 డేస్ తర్వాత మంచి ఫర్మెంటేషన్ అయింది. నేను దీంతో పాటు ఇంకొక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా ప్రిపేర్ చేశాను, అది కూడా చూపిస్తాను. మనకి ఇట్లా రెగ్యులర్గా వర్షాలు పడినప్పుడు కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, దాన్ని ఏం చేయాలో మనకు అర్థం కాదు. ఎందుకంటే పచ్చిది వేస్తే పురుగులు వస్తాయని భయం వేస్తుంది, ఎండ ఉండదు కాబట్టి కంపోస్ట్ చేయడానికి కూడా కుదరదు, ఎందుకంటే డైలీ వర్షం పడుతుంది కాబట్టి. సో అందుకోసమే నేనైతే చూడండి, మనం నార్మల్గా కంపోస్ట్ బిన్లో వేసినప్పుడు మంచి లిక్విడ్ వస్తుంది కదా, కంపోస్ట్ లిక్విడ్, అంత మంచి ఫర్టిలైజర్ అయితే రెడీ అయింది నాకు. ఫస్ట్ అయితే నేను ఇట్లా నా దగ్గర నెట్ ఉంది, మీ దగ్గర క్లాత్ ఉంటే క్లాత్ తీసుకొని మొత్తం మీ దగ్గర ఉన్న కిచెన్ వేస్ట్ అంటే ఇది దాదాపు ఒక 5-6 రోజులది అనమాట. ఇంకా బంతిపూలు పూజకు వాడినవి అన్నీ కలిపి చక్కగా ఇట్లా ఒక మంచి మూటలాగా తయారు చేశాను. ఇప్పుడు 30 లీటర్స్ మన బ్లాక్ టబ్స్ ఉన్నాయి కదా, సో 100 రూపీస్ టబ్స్, దాని నిండా వాటర్ పట్టుకొని ఈ కిచెన్ వేస్ట్ ఉంది కదా ఇదంతా చక్కగా ఈ వాటర్లో పెట్టేసి ఒక 5 డేస్ తర్వాత చూస్తే అసలు ఎంత బాగా ఉంటుందంటే లిక్విడ్ చిక్కగా తయారైందనమాట. నేనైతే ఇది మునిగిపోకుండా ఉండాలని చెప్పి ఈ కర్రకైతే కట్టేసి వదిలిపెట్టేశాను. చెప్పాను కదా 5 డేస్ అనుకున్నది 10 డేస్ అయిపోయిందని. సో వర్షం నీరే పడుతుంది కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. మెయిన్ ఏంటంటే ఒక్క పురుగు కూడా రాలేదు అసలు. మనం ఇట్లా దీని మీద ఏదైనా క్లాత్ కప్పేసి దీన్ని తిప్పాల్సిన పని ఏమి కూడా లేదు. జస్ట్ మనం ఇట్లా కవర్ చేసుకుని వదిలేస్తే సరిపోతుంది. నేనైతే 10 రోజుల తర్వాత తీసిన వీడియో మళ్ళీ మీకు చూపిస్తాను ఎట్లా ఫర్మెంట్ అయింది ఏంటని. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి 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 ఫర్టిలైజర్ వీడియోస్ ఉన్నాయి, అలానే పెస్ట్ కంట్రోల్స్ కూడా ఉన్నాయి. మొన్న గొంగళి పురుగులకి నేను యూజ్ చేసిన ఫర్టిలైజర్ పెస్ట్ కంట్రోల్ అయితే భలే పనిచేసింది. పక్కింటి మునగ చెట్టు మొత్తం గొంగళ్ళన్నీ పోయాయి. ఆ టిప్ అయితే కంపల్సరీ ఎవరైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళు యూజ్ చేయండి. సో ఆఫ్టర్ 10 డేస్ తర్వాత అనమాట. ఇప్పుడు ఎట్లానో మొక్కలకి ఈ ఫర్టిలైజర్ ఇవ్వాలని చెప్పి హార్వెస్ట్ చేసేసుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది, పెద్ద హార్వెస్ట్లు అయితే లేవు. ఎందుకంటే మనం పెంచేది చిన్న చిన్న పార్ట్స్లో, బ్యాగ్స్లో కాబట్టి ఫర్టిలైజర్స్ ఇస్తేనే హార్వెస్ట్లు వస్తాయి. ముసుగు వంకాయలు అయితే భలే వచ్చాయి. చూడండి ఎంత బాగా ఫర్మెంట్ అయిందంటే మంచి వాసన వస్తుంది, స్వీట్ స్మెల్ అనమాట. ఎందుకంటే అరటిపళ్ళు, ఆవపిండి ఇవన్నీ వేసాం కదా. 10 డేస్ అయినా సరే అసలు ఏం పాడవలేదు చూడండి, చక్కగా నీట్గా ఉంది. ఈ లిక్విడ్ చూడండి ఎంత చిక్కగా తయారైందో. దీన్ని అసలు 1:10 రేషియోలో మొక్కలకి ఇచ్చుకుంటే భలే పనిచేస్తుంది. నేనైతే ఇది ఒక 1 లీటరు, అలానే అది ఒక హాఫ్ లీటరు అట్లా మిక్స్ చేసుకొని చక్కగానే అన్ని మొక్కలకి ఇచ్చేసాను. ఫస్ట్ అయితే హార్వెస్ట్ చేసేసుకుంటున్నాను. వంకాయలు, ఇంకా మన పనగంటి కూర ఇవన్నీ ఉన్నాయి. సో అవన్నీ కోసేసుకున్నాక అప్పుడు ఫర్టిలైజర్ ఇస్తాను.
దాదాపు ఒక 3 నెలల పాటు నాన్ స్టాప్ హార్వెస్ట్లు అనమాట. ఎవ్రీ వీక్కి 2 టైమ్స్ హార్వెస్ట్లు తీసుకున్నాక ఇప్పుడు దాదాపు ఒక 1 మంత్ అయిపోతుంది. హార్వెస్ట్లు అయితే తగ్గాయి. ఆకుకూరలు అప్పుడప్పుడు వంకాయలు వస్తున్నాయి. ఎందుకంటే చిక్కుడు పాదులు అన్నీ అయిపోయాయి. ఇప్పుడు మళ్ళీ పెట్టాను. ఇవన్నీ చిక్కుడు పాదులు అనమాట. దీంతోపాటు బీర, అలానే మన టమోటో ఇవన్నీ కూడా నెక్స్ట్ రాబోయే వీడియోస్లో హార్వెస్ట్కి రెడీ అవుతున్నాయి. ఇంకా మిర్చి మాత్రం రెగ్యులర్గా చాలా బాగా వస్తుంది. ఆకుకూరలు కూడా చాలా వరకు వర్షాలకు అన్నీ పాడైపోయాయి. చుక్కకూర అయితే మొత్తం వేస్ట్ అయిపోయింది. ఆల్రెడీ చూపించా కదా మీకు షార్ట్ వీడియోలో. పురుగులు తినేసాయి అనమాట. ఇక గార్డెన్ కూడా క్లీన్ చేయాలి. ఎంత వర్షాలకి చాలా కష్టమైపోతుంది అసలు గార్డెనింగ్ అనేది మాత్రం చేయలేకపోతానేమో అనిపిస్తుంది ఉండే కొద్దీని. ఇంకా హార్వెస్ట్ చేసేసుకున్నాను. ఫర్టిలైజర్ చూడండి, ఇది 10 లీటర్ బకెట్లో నేను ఒక 8 లీటర్స్ వాటర్ పోసుకున్నా. ఇది ఒక 1 లీటరు, అది ఒక 1 లీటర్ కంటే కొంచెం తక్కువ మిక్స్ చేసుకున్నాను అనమాట. ఇంకా మొక్కలకి ఎంత బాగా పనిచేస్తుంది అంటే, మనకి మొక్కలకి ఎక్కువ కావాల్సింది ఎన్పికే, నైట్రోజన్, ఫాస్ఫరస్, ఇంకా పొటాషియం కావాలి. సో వాటితో పాటు మనం పచ్చి కూరగాయలతో లిక్విడ్ ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసాం కదా, ఇంట్లో బయో ఎంజైమ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో మంచిగా హెల్తీగా పెరుగుతాయి. ఆవపిండి యూజ్ చేసాం కాబట్టి పూత అలానే కాపు కూడా చాలా బాగా వస్తాయి. ఆవపిండి మనం పూల మొక్కలకి కూడా యూజ్ చేసుకుంటే మంచిగా పూలు అయితే చాలా బాగా పూస్తాయి. సో ఆవపిండి, శనగపిండి ఏమో ఎర్త్వామ్స్ కోసం అనమాట. ఎర్త్వామ్స్కి బెల్లం, శనగపిండి అంటే చాలా ఇష్టం. సో ఈ ఎర్త్వామ్స్ అనేవి ఎక్కువ ఉండడం వల్ల మనకి మొక్కల్లో అవి ఎప్పుడు మట్టిని ఇట్లా దొలుస్తూ పైకి రావడానికి ట్రై చేస్తూ ఉంటాయి ఫుడ్ కోసం. అప్పుడు ఏమవుతుందంటే ఆ సాయిల్ అనేది చక్కగా గుల్లగా అయిపోతుంది అనమాట. హోల్స్ హోల్స్ చేసేటప్పటికి ఈ వేర్లకి మంచిగా గాలి తగులుతుంది. అప్పుడు మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. మనకి ఎంత అవసరమో గాలి మొక్కలకు కూడా అంతే అవసరం. చూడండి, జామకాయలు చీమల వల్ల ఈ సంవత్సరం నేనైతే చాలా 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 ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాను. అది కూడా నల్ల చీమలు అనమాట. చాలా కాయలు పాడు చేసాయి ఈ వర్షాల వల్ల, ఎందుకో తెలియదు. ఎప్పుడూ లేదు ఈ 3 ఇయర్స్ గార్డెనింగ్లో ఈ చీమలు అయితే ఫస్ట్ టైం చాలా ఇబ్బంది పెడుతున్నాయి అన్నిటికీ. అన్ని పాదులకి, మొక్కలకి అన్నిటికీ నల్ల చీమలతో ప్రాబ్లం అయిపోయింది. రెగ్యులర్గా స్ప్రేస్ చేస్తూనే ఉన్నాను. ఇంకా మొత్తం మొక్కలన్నిటికీ ఇచ్చేస్తున్నాను. అదంతా చూపిస్తే చాలా లాంగ్ వీడియో అయిపోతుంది. ఇది అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు, పూల మొక్కలకి, పళ్ళ మొక్కలకి. ఓన్లీ మన ఇవి మనీ ప్లాంటు, ఇంకా మనం ఏమంటాము ఇండోర్ ప్లాంట్స్కి ఇది అవసరం లేదు. ఓన్లీ మనకి వెజిటబుల్స్కి, ఫ్లవర్స్కి అన్నిటికీ ఇచ్చుకోవచ్చు. అలానే మన అరటిగెల మంచి పెద్ద గెలేసింది, మంచి సైజులో కూడా వస్తున్నాయి కాయలు. సో ఇలాంటప్పుడు ఈ ఫర్టిలైజర్ ఇస్తే అవి ఇంకా మంచిగా పెరుగుతాయి. దాంతోపాటు సపోటాలు చెట్టు నిండా పిందెలు కాయలు ఉన్నాయి. ఇంకా చిక్కుడు కూడా మంచిగా పూత కాపుతో రెడీగా ఉంది. సో అన్ని మొక్కలకి యూజ్ అవుతుందని చెప్పి ఫర్టిలైజర్ ప్రిపేర్ చేశాను. ఎవరైనా కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీకు నచ్చింది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని, ఇంకా ఎవరైనా గార్డెనర్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి కూడా తప్పకుండా నచ్చుతుంది. కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసే వాళ్ళందరికీ కూడా యూజ్ అయ్యేవి ఇవన్నీ చిన్న చిన్న టిప్స్, ఫర్టిలైజర్స్ అవన్నీ కూడా ఛానల్లో ఉంటాయి. సో ఈరోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాము. Happy gardening. Thank you. ఇక హార్వెస్ట్ చూపించడం మర్చిపోయాను. హార్వెస్ట్ ఏంటంటే కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, వంకాయలు, అలానే పొన్నగంటి కూర, తోటకూర. చిన్న హార్వెస్ట్ అయినా హ్యాపీ కదా. Thank you.